నగర ప్రజల 15 ఏళ్ల కల నెరవేర్చేందుకు 8 కోట్ల రూపాయలతో రివర్ ఫ్రంట్ పనులకు ఈ నెల 7వ తేదీన శంకుస్థాపన చేస్తున్నట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. రివర్ ఫ్రంట్ తో గోదావరి గట్టు రూపురేఖలు మారనున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. 9వ వార్డు పరిధిలోని వెంకటేశ్వర నగర్లో 90 లక్షల రూపాయలతో నిర్మించనున్న రోడ్డు పనులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన చేశారు. 9వ వార్డు పరిధిలోని వెంకటేశ్వర నగర్లో 90 లక్షల రూపాయలతో నిర్మించనున్న రోడ్డు పనులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజమండ్రిని టూరిజం హబ్ గా తీర్చిదిద్దే క్రమంలో రివర్ ఫ్రంట్ పనులకు శ్రీకారం చుట్టామని, అప్పర్ ప్రామినెంట్ ముందుగా చేస్తున్నామని, లోయర్ ప్రామినెంట్ పనులకు ఇరిగేషన్ వారి నుంచి అనుమతి రావాల్సిందని, వచ్చాక ఆ పని కూడా 14 కోట్ల రూపాయలతో చేస్తారని, దీంతో మొత్తం 22 కోట్ల రూపాయలతో రివర్ ఫ్రంట్ పూర్తవుతుందని ఆయన చెప్పారు. నెక్స్ట్ లెవెల్ కు వెళ్లడమంటే ఇది అని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. వైసీపీ హయాంలో వెంకటేశ్వర నగర్ రోడ్డుకు నిధులు మంజూరైనా అక్కడ తమ ఓటర్లు లేరనే తప్పుడు భావనతో కక్షపూరితంగా సంవత్సరాల తరబడి ఈ రోడ్డు వేయలేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు విమర్శించారు. ఓటర్లు ఎప్పుడూ ఒకే వైపు ఉండాలని, పనులు చేసి వారిని తమ వైపు ఆకర్షించుకోవాలని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి పరుగులు పెడుతోందని, కానీ వైసీపీ 5 ఏళ్ల పాలనలో పరిమితంగా కొన్ని ప్రాంతాల్లోనే పనులు జరిగాయని విమర్శించారు. ఆ పార్టీ నాయకులు అవసరమైన చోట్ల అభివృద్ధి పనులు చేపట్టకుండా అనవసరమైన చోట డివైడర్లు, ఫుట్పాత్లు నిర్మించి వాటికి బిళ్లలు, టైల్స్ అతికించి అవినీతికి పాల్పడ్డారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు. దేవి చౌక్, పుష్కర్ ఘాట్ వద్ద వేసిన రాళ్లు తన్నుకుని ప్రజలు పడిపోతున్నారని, అసలు ఈ రెండు ప్రాంతాల్లో ఈ రాళ్లు ఎందుకు వేశారో అర్థం కావడం లేదని ఆయన ఎద్దేవా చేశారు. విమానయానంలో ప్రయాణం చేసేటప్పుడు టర్బన్ లైన్ జోన్ వస్తుందని, ప్రయాణికులు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని పైలట్ అనౌన్స్ చేస్తాడని, ఆ టర్బన్ లైన్ జోన్ రాగానే విమానం ఊగిపోతుంటుందని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెబుతూ, అలాగే దేవి చౌక్, పుష్కర ఘాట్ వచ్చేసరికి టర్బన్ జోన్ మాదిరి వాహనాలు దడదడలాడిపోతుంటాయని అన్నారు. నగర కమిషనర్ వచ్చినప్పటి నుంచి దేవి చౌక్, పుష్కర్ ఘాట్ వద్ద రోడ్డు వేద్దామని చెబుతున్నారని, అయితే ఈ రాళ్లు ఎందుకు వేశారనే దానిపై విజిలెన్స్ విచారణ జరిపిస్తున్నామని, వైసీపీ వారి అవినీతి తేలాక సీసీ రోడ్లు వేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు స్పష్టం చేశారు.